Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేసుకుంటున్నానండి. మనకి ఉదయకాల సమయం ఇచ్చిన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ప్రార్థనకు సమాధానం రాలేదని విసిగిపోవద్దు. ఆయన ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం చేయడు. అంటే ప్రార్థన కొంతమంది ప్రార్థన చేసుకుంటే సమాధానం రావట్లేదు, జవాబు రావట్లేదు, ఎన్ని రోజులైనా మన పరిస్థితి ఇలాగే ఉంటుందని చాలామంది బాధపడుతూ ఉంటారు. కొన్నాళ్ళకి ప్రార్థన కూడా మానేస్తూ ఉంటారు, ఆత్మలను పోగొట్టుకుంటారు. అటువంటి ఎప్పుడైతే ప్రార్థన మానేస్తారో వారి దగ్గర సాతాను ఏలుబడి చేయడానికి ప్రయత్నిస్తుంటుంది. ఎప్పుడు అపవాది ఏం చేస్తుందంటే మనం ప్రార్థన చేయకుండా ఆపడానికే చూస్తూ ఉంటుంది. అటువంటప్పుడు మనం ఎప్పుడు కూడా ప్రార్థన మానకూడదు. నిరంతరము ధ్యానించుకునే వారిగా ఉండాలి. ఆయన యందు మోకరిల్లి ప్రార్థిస్తే, మన కన్నీటితో ప్రార్థిస్తే ఎంతటి పెద్ద సమస్య అయినా మనకి సకాలంలో తీరిపోతుందని నేను మనస్ఫూర్తిగా చెప్పగలుగుతాను. ఎందుకంటే మా కుటుంబంలో అనేక మహోద్భుత కార్యములు చేశారు. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ప్రార్థన మానకుండా ఉంటారని చిన్న సాక్ష్యం చెప్తున్నాను అనమాట. మనం వాక్యం కనుక తీసుకున్నట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయం 7వ వచనంలో, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? అలాగే మనం నిరంతరము విసుగునందక గోజాడి అడిగి పొందుకునే వారిలాగా ఉండాలి తప్పితే దేవుడిని వదిలిపెట్టేసే వారిలాగా మనం ఉండకూడదు. అలాగే ఒక డిఎల్ మూడీ అనే దైవజనుని కొంతమంది ప్రశ్నించారంట, మీ విజయ రహస్యం ఏమిటని. దానికి ఆయన 7 కారణాలు ఉన్నాయని చెప్తూ, మొదటిగా ప్రార్థన, రెండవదిగా ప్రార్థన, మూడవదిగా ప్రార్థన, నాలుగవదిగా ప్రార్థన, ఐదవదిగా ప్రార్థన, ఆరవదిగా ప్రార్థన అని 7 సార్లు కూడా ప్రార్థన అని చెప్పారంట. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ప్రార్థన యొక్క ప్రాధాన్యత ఎలాంటిదో. విసుగుక పట్టుదలతో ప్రార్థించిన ఆ ప్రార్థనా వీరుడు అనేక ఆత్మలను రక్షించగలిగాడు దేవుడి నామంలో. అలాగే లూకా సువార్త 18లోనే 1 నుంచి 7 వచనాలు చూస్తే యేసు ప్రభు వారు చెప్పిన ఉపమానం కనిపిస్తుంది. ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అతడు అన్యాయస్తుడు. అతనికి దేవుడు అంటే భయం లేదు, మనుషులంటే లెక్కలేదు. ఇలాంటి వ్యక్తి దగ్గరికి ఒక స్త్రీ నాకు న్యాయం తీర్చమని విసుగక పట్టు విడవక మాటి మాటికి వస్తున్న సందర్భంలో అప్పుడు ఆ అన్యాయస్తుడు న్యాయాధిపతికి ఆమెకు న్యాయం తీర్చాలని నిర్ణయం తీసుకున్నాడంట. అన్యాయస్తుడైన వాడే ఆమె విన్నపాన్ని ఆలకింపగా, న్యాయవంతుడైన మన దేవుడు మీకోసం మన కోసం తన చివరి రక్తపు బొట్టును కూడా కార్చిన దేవుడు మన ప్రార్థన ఆలకింపడా? ఇది మనం ఆలోచించుకోవాలి, మైండ్లో ఉంచుకోవాలన్నమాట. ప్రార్థించే మనం దేని నిమిత్తం ప్రార్థిస్తున్నామో దానిని పొందుకునే వరకు ప్రార్థించాలి. మనం కొద్ది రోజులు ప్రార్థించి విసిగిపోతాము. అయితే ఒక విషయం అర్థం కావాలి, విసుగక పట్టుదలతో మనం దేని నిమిత్తం అయితే ప్రార్థిస్తున్నామో దేవుడు దానిని మన కోసం సిద్ధపరిచే సమయంలో విసిగిపోయి ఇక మన ప్రార్థనకు సమాధానం రాదనుకునే ప్రార్థించడం మానేస్తామో అందుకే అనేక ప్రార్థనలకు మనం ప్రతిఫలాలు పొందలేకపోతున్నాం అనమాట. విసిగిపోవద్దు. అలాగా ఆయన నామంలో కూడా, ఆయన ప్రార్థనలో మనం ఎప్పుడు విసుగునందక ప్రార్థించుకునేవారిగా ఉండాలి. ఆయన ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం చేయడు, విడిచిపెట్టడు. ఆ ఆలస్యంలో కూడా ఒక మేలు ఉందని మనం మర్చిపోకూడదు అనమాట. ఎప్పుడూ మనకు ఏమి కావాలో మనకంటే ముందుగా ఆయనకే తెలుసు. మనకి ఏది మంచిదో ఆయనకే ముందే ముందే తెలుసు. తల్లి గర్భంలోనూ మనం రూపింపక ముందే మన గురించి తెలిసిన మహోన్నతుడైన మనకి ఏం కావాలో, ఏ అవసరత ఎప్పుడు తీర్చాలో ఆయనకు తెలియదా? కాకపోతే మనం వెయిట్ చేయాలి. ఓర్పుతోటి, సహనంతో వేచి చూసే హృదయాలు కలిగి ఉండాలి. సిలువలో దొంగకి ఇచ్చాడు కదా, వాగ్దానం ఇచ్చారు ఆయన. ఇచ్చిన రోజే ఆయనకి వాగ్దానం నెరవేరింది. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం నెరవేరడానికి దగ్గర దగ్గర 25 సంవత్సరాలు పట్టింది. కాలేబుకి ఇచ్చిన వాగ్దానం నెరవేరడానికి 45 సంవత్సరాలు పట్టింది. తగిన సమయం, మనకు సమయం రాలేదు. ఆ సమయం కోసం వేచి చూసే హృదయాలు మనం కలిగి ఉండాలి. తగిన సమయమందు ఆయన తప్పక అనుగ్రహిస్తాడు. అయితే పొందుకునే వరకు కూడా మనం విసుగుగా పట్టుదలతో ప్రార్థించాలి. ప్రార్థించు, ప్రతిఫలాన్ని అనుభవించు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగా. అలాగే మనం కూడా పూర్ణ హృదయంతోనూ, పూర్ణ మనసుతోని, పూర్ణ జ్ఞానంతో, వివేకము కలిగి ఆయన యందు పూర్తిగా ప్రార్థించుకునే వారిగా ఉందాము. మన జీవితాల్లో అపవాదికి చోటు ఇవ్వద్దు. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు మనకి ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు ప్రార్థించుకునే వారిగా ఉందాము. మనకున్న అవసరతలన్నీ యేసుక్రీస్తు నామంలో పొందుకుందామని విశ్వసిద్దాం. ఇంకా ఎవరైతే ఏ సమస్య ఇంకా తీరట్లేదని బాధపడుతున్నారో వారందరూ కూడా మోకరిల్లి దేవుని యందు కృతజ్ఞతాస్తుతులు చెప్తూ ప్రార్థనలో పొందుకున్నాను విశ్వసించండి. చూచి నమ్ముట కంటే చూడక నమ్మువారు ధన్యులు అన్నట్లుగా మనం మన దేవదేవుని కార్యములు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎంతటి మొండి సమస్యలైనా దేవదేవుని పాదముల చెంత చేరి ప్రార్థించుకునేవారిగా ఉందాము. ఈ చిన్న వాక్యం దేవుని దీవించునుగాక. Amen, amen, amen.